నా ప్రశ్న దీనికి సంబంధించింది అంటే, దీన్ని హైందవీకరణ లేకపోతే వైదికీకరణ అని పిలవచ్చు అంటారు?
దీన్ని హైందవీకరణ వైదికీకరణ కాదు, ఇది బలాత్కారం. ఇది బలవంతపు మత మార్పిడి. దీన్ని చెప్పాలి బలవంతపు మత మార్పిడి అని. ఎందుకంటే మనం ఋగ్వేదంలో చూస్తే యజ్ఞ యాగాదులు చేయని వారు యాగ విరోధులు, యజ్ఞమునకు నిరోధము కలిగించిన వారు. ఓ ఇంద్రా, వీరందరూ మాకు విరోధులు, శత్రువులు, ఇదిగో చంపేయి, వాడి గోవులు తీసుకొచ్చి నాకు ఇచ్చేయి, వాడి ధనం తీసుకొచ్చి నాకు ఇచ్చేయి, వాడి పురములన్నింటినీ కూల్చివేయి, నేనిచ్చే సోమమును నువ్వు తాగుము, మేమిచ్చే అన్న నివేదన తీసుకొనుము అని.